రొట్టె బల్ల ఆరాధనకే తప్ప మరి 6 దినములు కష్టపడి 7వ దినం విశ్రాంతి దినమున నేను మందిరం అడుగు తొక్కట్లేదు. ఉపవాసాన్ని కంటిన్యూ చేస్తున్నా కానీ అపవాది సాతాని మధ్యలో అన్యజనుల మధ్యలో పనిచేస్తూ నా అవసరతల్లో నేను నడుస్తున్నాను. ఇక క్రమం తప్పకుండా మందిరంకు వచ్చే స్థితిలో నేను లేను దేవా అని ప్రార్థించుకున్నాను. దేవుడు ఆయన నా ప్రార్థన విన్నాడు. అయ్యారు కూడా నా గురించి ఎంతో ప్రార్థిస్తుండు. ఏదైనా చెడు జరిగినప్పుడు కూడా ఏదన్నా అయ్యకు తెలిసిపోయినట్టుగా దావీదు ఎప్పుడు వస్తున్నావని ఆ ప్రేమగా ఆప్యాయతను ఒక తండ్రి వలె పిలిచి నన్ను బలపరిచి, నాకు ఏదైనా సమస్యలు చాలానే వచ్చాయి. జ్వరం వచ్చినప్పుడు కూడా అయ్యా నాకు ప్రార్థన వస్తలేదు, వాక్యం చదువు వస్తలేదు అయ్యా అని ఏడ్చుకుంటూ ఉన్నప్పుడు కూడా అయ్యకు ఫోన్ చేసినప్పుడు భయపడకు, ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేసిన తెల్లారంగానే ఎంత పెద్ద జ్వరమైనా అది నయమయ్యేది. నేను పని చేయలేను కూడా పని నాతోనే దేవుడు నా తండ్రికి ఆసరగా తండ్రి ఆశీర్వాదాలు ఉండాలని దేవుడు వాళ్ళు ఎంత కఠిన మనుషులైనా వారు ఎవరైనా సరే వారు నేను భూమి మీదకి తీసుకొచ్చినందుకు వారు నీకు దేవుడు వారి ఆశీర్వాదం కోరుతున్నాడు. తల్లిదండ్రులకు విధేయత కలిగి ఉండాలి, సంఘానికి ప్రేమ కలిగి ఉండాలి, ఆ దైవజనుని మాటకి వ్యతిరేకంగా ఉండకుండా దైవజనునికి లోబడి ఉండాలన్న వాక్యాలు అయ్యని ప్రతిసారి వచ్చినప్పుడు దేవుడు అయ్య ద్వారా నన్ను నా హృదయాన్ని కదిలిస్తున్నందుకు దేవుని నామానికి ఘనత కలుగును గాక. అలాగే నిన్న నాకు అసలు ఏమీ అర్థం అవ్వట్లేదు. అంటే మా అమ్మ నాన్నల సంతోషం గురించి వివాహం చేసుకోవాలని నాకు కూడా ఆశ ఉన్నది. ఎందుకంటే నా కుటుంబము విస్తరించాలి, క్రీస్తు కుటుంబంగా ఉండాలన్న నాలో పట్టుదల ఉంది. కానీ నేను అన్యజనుడు ఉన్నప్పుడు నానా రకాలుగా ఆలోచించేది. కానీ దేవుని దగ్గరికి వచ్చినాక దేవుడు ఏ అమ్మాయి ఇస్తే నేను ఆ అమ్మాయిని చేసుకుంటా, దేవుని వైపు చూస్తూ ఇక్కడ ఉన్న బిడ్డలైనా బయట ఉన్న వాళ్ళనైనా నా అందరూ నా చెల్లె అక్క చెల్లెల వలె, నా తోడబుట్టిన చెల్లెనే నేను చెల్లె అనేది. మిగతా వారిని ఎవరిని అన్యుడిగా ఉన్నప్పుడు నేను వారిని అట్లా స్వీకరించపోయేది. కానీ ఇప్పుడు నా మనసు పూర్తిగా దేవుడు నాలో ఉండి నా తోటి వారందరూ, నా తోటి చదువుకున్న వారందరూ కూడా అక్క చెల్లె అని మనస్ఫూర్తిగా పిలిచే మనసు ఎక్కడ కలిగిందంటే సంఘం అయ్యదారా దేవుని నామాన్ని బట్టి ఆ ప్రేమ కలిగింది. నాలో మచ్చర కోపాలు కూడా బాగుండేది. ఆ మచ్చర కోపాలు నాకు నేనే ఏమైపోయినాయో, ఎవరన్నా ఏమన్నా అంటే ఇప్పుడు ఏడుపు వస్తుంది. అంటే వారి మీద ద్వేషం కోపంతో కాదు, ఎందుకంటే నేను తిరిగి తిట్టలేకపోతున్నాను. ఎందుకు దేవా అని బాధపడ్డా. నాకు కఠిన హృదయం అని నేను నిన్న ఏడ్చాను. ఎందుకంటే నేను మరల జవాబు ఇయ్యాల వారికి అన్నాను. కానీ అయ్యొక రోజు నేనున్న ఊరి నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు నేను పాత ఉన్నప్పుడు బాగుండే, పలానోడు నన్ను చూస్తే భయపడేది. నేను మందు తాగినప్పుడు, నేను సిగరెట్లు తాగినప్పుడు అరే అంటే వాడు నన్ను గజ గజ వీడు వస్తున్నారు అని భయపడేది. ఇది కాదమ్మా, దేవుణ్ణి చూసి నువ్వు మిక్కిలి భయపడి మోషే భయపడినట్టు దేవుడు నిన్ను చూసి ఈ భూమి మీద ఉన్న సమస్త జనములు నీకు భయపడేలా చేస్తాడు అన్నాడు. అమ్మ దేవుడా, నాలో ఉన్న మాట నువ్వు ఎట్లా చెప్పినావయ్యా అని నేను ఆశ్చర్యపోయాను. ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు అంటే వాక్యం అంత ఫస్ట్లో వచ్చినప్పుడు అర్థం కాకపోయినా కానీ నన్ను బలపరిచే విధంగా వింటున్నావా సుమన అనేది మంచిగా అయ్యా నాలో అసలు నాకు సంబంధించినే మాట్లాడేది. ఒకరి రక్షణ వల్ల కుటుంబం రక్షించబడుతుంది అన్నారు. సున్నితం అంటే నాకు తెలియదు, నిన్నటి వరకు కూడా తెలియదు. మొన్న అయ్యే వాక్యం చెప్పేది, ఇంటికి వెళ్ళా బైబిల్ చదువుతున్నా, సిప్పోరా అనే మోష వాక్యం చెప్పిండు. తనని మోష దేవుణ్ణి మోష ఎంచుకున్నాడు, కాకపోతే సున్నితి పొందలేదు, అంటే దేవుని బిడ్డ కాలేదు. ఇక ఎంచుకున్నాడు, ఏర్పరచుకున్నాడు అంటే ఏర్పరచుకున్నాడు. కానీ దేవుడు అంటే పరిశుద్ధుడు, నిజమైన పరిశుద్ధుడు. తన పరిశుద్ధ కుమారుని మన కోసం బలి చేసిండు. నేను అంతకుముందు అనుకునేది క్రీస్తు నా కోసం బలి అంటే నాకు సురా 133 కోట్లు ఉన్నారు, నా ఒంటి మీద నాకు ఇష్టమైన వాళ్ళు ఇద్దరిద్దరు టాటూలు ఉన్నాయి, వారు నాకు పంచ ప్రాణాలు, వారి గురించి నేను చనిపోయేంత, వారి గురించి నేను చంపేంత ఉండేది నాకు. కానీ ఇప్పుడు నన్ను దేవుడు పూర్తిగా మార్చిండు. ఆ దేవుడు మార్చినందుకే నేను ఇలా ఉన్నాను. నన్ను మార్చింది కాక నా సాక్ష్యం నేను ఎప్పుడు చెప్దాం అనుకున్నా సాతానుగాడు నన్ను అసలు ఏటేటో చెప్పేది. నా వాక్యము, నా సాక్ష్యం అసలు అయ్యా మంచి నాకు సమయం ఇస్తాడు, సమయం ఇచ్చిన సమయాన్ని నేను వినియోగించుకోకుండా అనుకుంటే ఏటేటో పోతున్నా. కానీ అయ్యా నేను ప్రార్థనలు ఉన్నప్పుడు ఒక విజ్ఞప్తి చేస్తున్న తర్వాత నా సాక్ష్యం కంటిన్యూ చేయాలనుకుంటున్నా. నిన్న కూడా పాలయ్య ప్రకాష్ కూడా అదే చెప్పిండు, పేతురు దేవుని చూసి నడిచినప్పుడు చక్కగా ధైర్యంగా నడిచిండు, కిందికి చూసినప్పుడు కింద పడిపోయిండు. నాకేదో ఫోన్ ఊకే 8 మిస్ కాల్ వస్తున్నాయి. మా బావని అడిగిన, అయ్యా అని అంటాడు, బావ ఒకసారి పోయొస్తా అంటే పోయి అటే పోకు ఇటు రానన్నాడు. బయటికి పోయి వచ్చే లోపు కథం మనుషుల వైపు చూసినందుకు ఇక మనుషుల లోక ఆలోచనలే కలిగినాయి. ఎవరిని కొడదామా, ఎవరిని తిడదామా, ఏంది అసలు నాకు వాక్యం చాలా చక్కగా బోధిస్తున్నాడు. వచ్చిన కాంచెను మొదలు పెడితే నేను ఫస్ట్ లో విన్న యోసేపు వాక్యం ఎంత నాకు ఆదరణ కలిగించిందో అంతటి చక్కగా ఆదరణ కలిగించింది. నిజమే అయ్యా, నన్ను అందరూ దేవుని నమ్ముకుని వీని దేవుడు వీనికి ఏదో చేస్తాడు అనుకుంటున్నారని నన్ను నా పాలి వాళ్ళైనా పగవారైనా అనుకుంటున్నారు. కానీ దేవుడు నాలో చాలా గొప్ప కార్యాలు చేసిండు. నేను 5 నెలల దరిదాపు 5 లక్షల పని చేసిన, కానీ అప్పు తీరలే. తీర్పుతాడన్న నమ్మకాన్ని నాకు ఇచ్చిండు. కానీ నేను నా క్రియలు కూడా సరిగ్గా లేవు. దేన్ని బట్టి అంటే నేను 6 దినములు కష్టపడి 7వ దినము విశ్రాంతి దినం రా అని వాక్యం సెలవిస్తుంది. అయ్యగారు కూడా సెలవిచ్చిండు. నా తోటున్న నా బావ జాషువా ఎంతో నా కోసం చాలా ప్రార్థిస్తాడు. నిన్న నేను ఏడుపుతోనే వెళ్ళిపోయాను. అయ్యకు ఒక వివాహం ఇట్లా వచ్చింది అయ్యా, వారు అంటే మా తల్లిదండ్రుల గురించి చేసుకుందాం అనుకున్నాను. అయితే చేసుకుందాం అనుకుంటే అన్యుల పెళ్ళి అంటే అయ్యా ఒకటే మాట అన్నాడు, నాకు 2 మాటలు వద్దు, ఒకటే మాట, నీ ఇష్టం ఉంటే చేసుకోని అన్నాడు. నేను ఇక నేను పడుకున్నప్పుడు కూడా నాకు గుండె భారం అవుతుంది. అసలు నాది ఏంటిది, నా తల్లిదండ్రులను నేను సంతోష పెట్టలేకపోతున్నాను. ఇక అప్పుడు మా అమ్మ నా జైల్లో నా తండ్రిని తీసుకొచ్చిన ముఖ చిత్రాలు అవుపడ్డాయి. నా తల్లి నా తండ్రిని తీసుకొచ్చింది కానీ ఏం మాట్లాడతలేదు. ఆమె మాట్లాడకపోయేసరికి నాకు ఇంకా ఏడుపు వస్తుంది. ఎంతలా అంటే జైల్లో అసలు మాదేం నడవది. ఇప్పుడు దేవుడు మనకి ఇంత స్వేచ్ఛనిచ్చాడు. మనం స్వేచ్ఛనిచ్చినప్పుడు అనుభవించి నిత్య జీవం పొందుకుంటట్టు ప్రార్థించుకోవాలి. కానీ ఆ వ్యర్థమైన వాటికి చూసి మనకు దొరికిన సెల్ ఫోన్లు ఉండే ఏముండే. ఇప్పుడు సెల్ ఫోన్ ఉన్నది, సెల్ ఫోన్ ఉన్నందుకు దేవుని వాక్యం వినాలి, లేకుంటే పక్కకు పడేయాలి. అంతేగాని వ్యర్థమైన ఇనుకుంటూ నాశనకరమైన ఆలోచనలు ఆలోచిస్తూ చెడిపోయే దారిలోనే పడ్డా ఆల్మోస్ట్. కానీ అయ్యా ఈ రోజు నాకు చివరి ఆరాధనలో దర్శనం వచ్చింది ఏంటంటే, యేసుక్రీస్తు అందరికి ప్రభు అని నేను ఒక టీ షర్ట్ తెల్ల వస్త్రం ధరించుకొని ఇట్లా బైబుల్ చేతిలో పట్టుకొని వెనకాల పేరు రాసుకొని రోడ్డు మీద దేవుని గురించి చెప్తున్నాను. అప్పుడే ఇలా ముందుకు వచ్చాను. అయ్యగారు నాలో ఉన్న దురాత్మ శక్తిని కాలబెట్టి దేవుడు మంచి దర్శనాన్ని ఇచ్చి ఇంత మంచి సాక్ష్యము చెప్పినందుకు, అయ్యగారు సమయం ఇచ్చినందుకు వందనాలు. యేసు నామములో దేవునికి మహిమ కలుగును.
హల్లెలూయా. దేవుడు తనలో ఉన్న దురాత్మ శక్తిని కాలబెట్టి దేవుని వాక్యం చేత దేవుడు నిలబెట్టిన మరి యొక్క దావీదు దేవుడు దీవించును గాక. ఆమేన్.
నా సాక్ష్యం ఏంటంటే, మొన్న బుధవారం రోజు బాగా బొబ్బ తిప్పేసింది అయ్యా. రెండు మూడు గోళీలు తెచ్చేసుకున్నా తక్కువ.
బొబ్బ తిప్పేసిన.
గోళీలు తెచ్చేసుకున్నా తక్కువ, చలి వస్తుంది, బాగా బొబ్బ వస్తుంది, కూర్చుంటే కళ్ళు తిరిగి కింద పడ్డట్టు అవుతుంది. అందుకని అయ్యా ఫోన్ ఇట్లా కళ్ళు మూసుకొని ఫోన్ తెలియకుండా తలపుతుంది. అయ్యా నాకు బాగా బొబ్బ తిప్పేసింది అయ్యా, ఇట్లా నాకు మాట్లాడనీకి కూడా అంటే ఏం కాదు తీయమని అయ్యా ప్రార్థన చేసిండు. ప్రార్థన చేసినాక 5 నిమిషాలకే బొబ్బ తిప్పి తక్కువైంది. ఇంకో సాక్ష్యం ఏంటంటే, మొన్న సోమవారం రోజు చర్చి కడుతుర్రు. అక్కడ ఎనిమిది పిల్లర్లు వేసి, అటు సైడ్ ఎనిమిది పిల్లర్లు వేస్తే ఆ నీళ్ళది కుంట ఈ మందిరంలోకే వస్తుంది. మందిరంలోకి వస్తుంటే అయ్యా అక్కడ కూర్చొని కుర్చీ మీద, కుర్చీ దగ్గ దగ్గ మెరుస్తుంది. కుర్చీ ఆడ మీద కూర్చొని అక్కడ ముఖం పెట్టి అయ్యా బైబిల్ చదువుతుంది. పాస్టర్ ఇక్కడ కూర్చొని ప్రార్థన చేసుకుంటుంది. నలుగురు చిన్న పిల్లలు బాగా జ్వరంతో ఉన్నారు. ఆ పిల్లలు లేవనికి ఇట్లా చేతనైతలే, చిన్నగా ఉన్నారు పిల్లలకి ఇంత. అలా మధ్యలో కూర్చుండి అమ్మ ప్రార్థన చేస్తుంది. ప్రార్థన చేస్తుంటే బైబిల్ పట్టుకొని వచ్చి అక్కడ కూర్చున్నాను. కూర్చొని ప్రార్థన చేస్తుంటే పాలయ్య వచ్చిండు. పాలయ్య వచ్చి మెల్లగా వచ్చి అయ్య కాడ నిలబడి అయ్య చెయ్యి పట్టుకొని అయ్య తల మీద ఒక చెయ్యి పెట్టిండు. అయ్య దగదగ మెరుస్తుండు. అయ్య చెయ్యి పట్టుకోగానే మన అయ్య మొత్తం ఇట్లా తెల్ల దగదగ మెరుస్తుండు. ఆ కుర్చీ మెరుస్తుంది, అయ్య మెరుస్తుండు. ఇక ఇట్లా చెప్పలేనంత మెరిసిపోతున్నారు అయ్యలు, తెల్లగా ఉన్నారు. అయ్యా, ఈ పిల్లలు ఇంత బలీతంగా ఇంత ఏడుస్తున్నారు అయ్యా, ఎందుకనంటే, ఏం కాదమ్మా అని అయ్యా పాలయ్య చెప్పిండు. అయ్య చెప్పిండు, అమ్మ కొంగుతో తుడిచింది. కొంగుతో తుడవంగానే ఆ పిల్లలు దప్పున లేచి కూర్చొని మంచిగా అయ్యారు. లేచి నీళ్ళు తాగుతున్నారు అయ్యా. నాకు ఈ దర్శనం వచ్చింది అయ్యా, సాక్ష్యం దేవుడు.
హల్లెలూయా.
దేవుడు బొమ్మ తిప్పి బాగు చేసినాడు. ప్రార్థన చేస్తే గోళీలు వాడినా తక్కువ, అది 5 నిమిషాలే దేవుడు బాగు చేసినాడు. అది దర్శనం చూసినది. దేవునికి వందనాలు. చెప్పమ్మా.
చిన్న సాక్ష్యం ఏంటంటే, బెస్తన్నాడు పని పోయినా, వాడు ఇంటికి ఎప్పుడు ఆ బిడ్డకి పోయి నా మనవడు లేపుదు. లేపుదు, ఎందుకో ఏమో గన్మలో పోయినా, పోయి విసిరేసినా, చక్కగా వచ్చినా. కానీ 9-10 గంటలకు దెబ్బ తగిలింది నాకు. ఎందుకో పొద్దున్న నుంచి ఉదిగే ఏమనిపిస్తుంది అయ్యా, యవనస్తుల గురించి చెప్పినప్పుడు, 2000 సంఖ్యలు దయ్యాలు పట్టినప్పుడు యవనస్తులను విడిపించినావన్న వాక్యము తరాలకు ఉదయంకి వస్తుంది, ఎవరికి వస్తుంది, ఎవరికి వస్తుంది అని లేచిన 3 గంటలకు ప్రార్థన చేసుకున్నా. ప్రార్థన చేసుకున్నాక పని పోయినాక కూడా ఒక్కసారి ఏమనిపించిందంటే, అలా పనిచేసే కాడ ఒక సైతాను ఇట్లా నెత్తి ఇరబోసుకొని, అయ్యేమో ఇట్లా ఏం పట్టుకొని, చాకు పట్టుకొని వచ్చినట్టు పడ్డది. ఏంది అత్తమ్మ, నాకు ఇట్లా కళ్ళు ఇట్లా అనిపిస్తున్నాయి అన్న. అన్నాక ఒక పొద్దుకినాక కూడా నా మనసు నిమ్మలం పట్టలేదు. నిమ్మలం పట్టకుంటే మా చిన్న కొడుకు 5 గంటలకు వచ్చి ఎక్కించుకొస్తాను వచ్చిండు. ఎక్కించుకొని వస్తానాక అమ్మ నీకు ఒక విషయం చెప్పాలమ్మ, బాలగానికి రాయి అందుకొని శరణు కొట్టిండు, గాయపడ్డది, కుట్లు వేయించుకొచ్చిన అమ్మ అని చెప్తుండు. చెప్పినప్పుడు కూడా నా కళ్ళ పొంటి నీళ్ళు వస్తలేవు ఉదయము. నాకు పడ్డది నిజమే అయ్యా. అయ్యా, యవనస్తుల గురించి అయితే చెప్పిండు వాక్యము. ఈ వారం బట్టి యవనస్తుల గురించి నేను ప్రార్థన చేస్తున్నయ్యా. నా పిల్లల మీదకి చిన్న నా మగడు నలుడు చచ్చిపోయిన కాడి నుంచి నేను తెచ్చుకొని సాదుకొని ఉన్నా కానీ అయ్యా, నా పిల్లలకి ఏం జరగద్దు అనుకుంటా పోయిన కోపంతో పోయి మా మనమడు కనబడ్డాడు. కనబడగా రాయి, అమ్మమ్మ రాయితోటి కొట్టిండని ఆ గాయం చూపెట్టి ఆ రక్తం ఆడ చూపెట్టిండు. చూపెట్టినప్పుడు నా మనమడు తప్పించుకుండు. నిన్న కూడా నా అన్నని ఎందుకు కొడతావని కట్టానికి రెండు దెబ్బలు కొట్టినా. అయ్యా, కొట్టినా కానీ గాయం అయితే చూడలేదు అయ్యా, సెల్లులో చూపెట్టిండు. సెల్లులో చూపెట్టినప్పుడు నా పానం తల్లడిచ్చింది అయ్యా. ఇస్తున్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. మహిమకు ఉపవాసం పాడుతా ఉన్నా ఆయన శనివారం నాడు గుండెపోటు లేచింది అన్నప్పుడు మళ్ళీ దేవుడు ఉన్నాడు చెల్లి ఇక్కడ రా అని తీసుకొచ్చి ఆ గుండెలలో తీసుకొచ్చి అయ్య ప్రార్థన చేసినప్పుడు ఏ గుండెపోటు లేదని మంచి పరీక్ష చేస్తే మంచిగా తేలింది. ఇస్తున్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
హల్లెలూయా. గుండె జబ్బు వచ్చినది. మరి ఇక్కడ డాక్టర్ చెప్పినట్టు ఏం కాదమ్మా, గుండె నీళ్ళు ప్రార్థన చేసిస్తా తాగన్నప్పుడు దేవుడు గుండె నొప్పిని బాగు చేసినాడు. రిపోర్ట్ చేస్తే నార్మల్ రిపోర్ట్, గట్టి చప్పట్లు కొట్టండి. నార్మల్ రిపోర్ట్, గుండె చేసిన వాడిని బాగు చేసిన దేవుడు ఆయన.
వాక్యం ఏంటంటే,
దగ్గర పెడతాను.
నా సాక్ష్యం ఏంటంటే, శుక్రవారం రోజు నైట్ ఫుల్ జ్వరం వచ్చిందండి.
ఫుల్ జ్వరం వచ్చిందా?
ఫుల్ జ్వరం వచ్చింది. నైట్ ప్రార్థన చేస్తే ప్రార్థన చేస్తే అర్ధగంట సేపట్లో తక్కువ అయిపోయింది.
దగ్గర పెట్టుకో. ప్రార్థన చేసినా ఫోన్ చేసినా. ప్రార్థన చేసినా, ఫోన్ చేసినా.
ఫోన్ చేస్తే ప్రార్థన చేసినాం. అర్ధగంట సేపట్లో తక్కువ అయిపోయింది.
అర్ధగంట సేపట్లో తక్కువైంది. బాగా జ్వరం అమ్మా, పండుకుంటే లేస్తలేడు. ఫోన్లో ప్రార్థన చేస్తే యేసు ప్రభు బాగా చేశాడు. గట్టిగా కొట్టండి. ఎవరు బాగా చేసినారు? ఎవరు? మా దగ్గర అంబులెన్స్ ఉంది కదా, ఏ రాత్రి చేసినా ఎత్తాం పనా. రాత్రి ఏ రాత్రి చేసినా ఎత్తాం.
మొన్న ఆదివారం నాడు, పోయిన ఆదివారం నాడు నైట్ 4, 5 అవుతుండే. 5 గంటలకు ఫుల్ వాంతింగ్లు అయినాయి, మస్తు వాంతింగ్లు, జ్వరము. మళ్ళీ సోమవారం నాడు అన్న ఫోన్ చేసి ఇక ప్రార్థన చేయించిన. ఇంకా జ్వరం తక్కువైతుంది. మళ్ళీ పల్లవి కూడా ఫుల్ చలి, జ్వరము, ప్రార్థన చేసింది. మళ్ళీ మంగళవారం నాడు మస్తు జ్వరము, తట్టుకుంటలేదు, మస్తు వణుకుతుంది, గడగడ వణుకుతుంది. ఎన్ని బొంతలు కప్పు, బొంతలు కప్పు ఎన్ని కప్పినా కూడా అంత జ్వరం. అన్న మళ్ళీ ఫోన్ చేసిన, అన్న మస్తు చలి జ్వరం వస్తుంది అన్న, తట్టుకోలేకపోతున్నా అంటే, ఏం కాదమ్మా, చౌకలు పెట్టినప్పుడు ప్రార్థన చేసిండు. చేసిన 10 నిమిషాలకు చలి జ్వరం తక్కువైంది, మంచిగా అయింది. చిన్న సాక్ష్యం దేవుడు.
హల్లెలూయా. తల్లి కూతురుకు బాగా జ్వరం వచ్చినది. అయ్యా, ఒకటే జ్వరం అంటే బాగా వణుకుతుంది అయ్యా. ఎలా వణుకుతున్నారు?